ఏ సందర్భంలో ఆదివాసులకు ఏ విధంగా ఉపాధి కల్పించాలనేది ఇప్ప పువ్వు ద్వారా లభించేటటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇప్ప పువ్వు లడ్డూలు తయారు చేసి పౌష్టికాహారానికి అందజేయాల గిరిజన ఆడపడుచులకు అని చెప్పడం జరిగింది. అక్కడ అడవిలో ఉన్నటువంటి తేనె, ఆ తేనె ద్వారా కొంత వాళ్ళకు ఉపాధి దొరికేది. అదే విధంగా కొన్ని తడకలు, బుట్టలు, తడకలు, గుల్లలు, గంపలు అమ్మి ఆదివాసీ గిరిజనుల మా కులంల ఎందుకంటే ఎక్కువ శాతం వాళ్ళు బొంగు ద్వారా తయారు చేసినటువంటి పరికరాలను తయారు చేసి పట్టణాలకు వచ్చి వాళ్ళు అమ్మేసి వాళ్ళ కుటుంబాలను పోషించే. ఉమ్మడి అదిలాబాద్ జిల్లాలో ఏదైతే ఆదివాసులకు ఏ సీజన్లో ఏ ఉపాధి పొందాలనో వాళ్ళకు తెలుసు కాబట్టి వేసవి కాలం రాగానే అడవిలో దొరికేటటువంటి వనమూలికలు వాటిని సేకరించే నిమగ్నంలో ఆదివాసులందరూ కూడా ఇప్పుడు తయారవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మొదలుగా ఇప్ప పువ్వు ద్వారా సేకరణ చేసే పనిలో ఆదివాసులందరూ కూడా నిమగ్నం కావడం, మరి అడవికి వెళ్ళినప్పుడు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా వారిని అడవికి వెళ్లకుండా చేయడం, ఇలాంటి కొన్ని ఇష్యూలు జరగకుండా ఇలా ఐటీడీఏల ద్వారా ఎన్నో కూడా మరి ఆదివాసీ గిరిజనులకు సౌకర్యాలు కల్పించడం చాలా మంచి పరిమాణమే. కానీ ఐటీడీఏ అధికారులు ఏ సందర్భంలో మరి ఆదివాసులకు ఏ విధంగా ఉపాధి కల్పించాలనేది కొంత ఐటీడీఏల ద్వారా నిర్లక్ష్యంగా జరుగుతున్నదని కూడా మేము ఆదివాసుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్ప పువ్వు ద్వారా లభించేటటువంటి ఏదైతే ఇప్ప పువ్వు ఉందో దానికి గతంలో కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇప్ప పువ్వు లడ్డూలు తయారు చేసి పౌష్టికాహారానికి అందజేయాల గిరిజన ఆడపడుచులకు అని చెప్పడం జరిగింది. అందుకోసమే ఎంత మరి అడవిలో సేకరణ జరిగితే ఆ ఇప్ప పువ్వు ద్వారా వచ్చే లాభాలు కూడా చాలా ఆదివాసులకు కొంత ఉపాధి ఊరట లభిస్తుంది. కాబట్టి దాన్ని కూడా ఐటీడీఏ మరి పిఓ గారు కూడా గుర్తించాలి. ఎందుకంటే గతంలో కూడా ఆదివాసులు అడవిలో సేకరించేటటువంటి ఇప్ప పువ్వు ద్వారా ఇప్పుడు ఇప్ప పువ్వుని సేకరించిన తర్వాత దాన్ని జీసీసీఎం సొసైటీలు ఏర్పాటు చేసి జీసీఎం సొసైటీలకే దాన్ని కొనుగోలు చేసేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి వారి ద్వారా సేకరణ చేస్తే మరి వాళ్ళ కొంత యాభై వేల నుంచి ఒక అరవై వేల వరకు రూపాయలు దొరికాయి. మరి అలాగే అక్కడ అడవిలో ఉన్నటువంటి తేనె, ఆ తేనె ద్వారా కొంత వాళ్ళకు ఉపాధి దొరికేది. ఆ అదే విధంగా కొన్ని తడకలు, బుట్టలు, తడకలు, గుల్లలు, గంపలు అమ్మి ఆదివాసీ గిరిజనుల మా కులంల ఎందుకంటే ఎక్కువ శాతం వాళ్ళు బొంగు ద్వారా తయారు చేసినటువంటి పరికరాలను తయారు చేసి పట్టణాలకు వచ్చి వాళ్ళు అమ్మేసి వాళ్ళ కుటుంబాలను పోషించేది. మరి అలాంటిది ఈ రోజు కనుమరుగు కాకుండా ఇవాళ ఐటీడీఏ అధికారులు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే జీసీసీఎం సొసైటీలో తేనె, ఇవాళ బంక, ఇలా బంగ మరి గొంగు జిగురు ఇవన్నీ కూడా అడవిలో ఏవైతే సారా పలుకులు కానీ, ఇలా తునికి పండ్లు కానీ, మొర్రి పలుకులు కానీ, జీడి గింజలు కానీ, ఇలా ముష్టి గింజలు కానీ ఇవన్నీ కూడా రకరకాలుగా అడవిలో దొరికేటటువంటి ఇలా ప్రకృతి ద్వారా లభ్యమైనటువంటి పండ్లు ఫలాలు ఈరోజు వాళ్ళు సేకరిస్తున్నారు. అవి తిని కూడా బలంగా ఉంటున్నారు వాళ్ళు. అందుకోసమని వాళ్ళ ఆశ ఏంటంటే అడవిలో దొరికేటువంటి పండ్లు ఫలాల ద్వారా మన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఎందుకంటే మా ఏవైతే క్రిమి సంహారక మందుల ద్వారా లభించిన తర్వాత మన శరీరకు ఎఫెక్ట్ అవుతున్నది కాబట్టి అడవిలో దొరికేటటువంటి స్వచ్ఛమైనటువంటి పండ్లు ఫలాలు తిని చాలా మంది ఆదివాసులు కూడా గట్టి బలంగా ఉండేవాళ్ళు. ఈ రోజు అవి కనుమరుగు అవుతున్నాయి. కాబట్టి ఎందుకు అవుతున్నాయి అంటే వాళ్ళని ఫారెస్ట్ అధికారులు అడవికి వెళ్లకుండా చర్యలు చేపడుతున్నారు, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మళ్ళీ అడవిలో సేకరించినటువంటి వాటికి ఇక్కడ అమ్ముదామంటే అక్కడ సౌకర్యాలు లేవు. మరి ఇలాంటి సౌకర్యాలు ఎందుకు లేవు? ఇది అంతా ఐటీడీఏ అధికారులు చూసుకోవాలి. ఐటీడీఏ పిఓ గారి దృష్టిలో ఉండాలి. ఇది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఏ సీజన్లో ఏ ఏ ఏ సీజన్లో ఏ ఉపాధి ఉంది అనేది స్పష్టంగా వాళ్ళకు ఐటీడీఏ ద్వారా వాళ్ళకు ట్రైనింగ్లు ఇవ్వాలి. అక్కడ ఎవరైతే కొంత యువకులు చదువుకొని ఉంటారో వాళ్ళ కుటుంబాల నుంచి ఇంటర్ డిగ్రీ వాళ్ళు చదువుకుని ఉంటారో వాళ్ళకే ఉపాధి కల్పిస్తూ వాళ్ళ వాళ్ళ పిల్లలే వీళ్ళ కూడా ఆ సమాజానికి ఉపాధి కల్పిస్తూ ఇంత వాళ్ళ కుటుంబాలకు ఇంత పౌష్టికారాన్ని కానీ లేకుంటే పోషకాలు కానీ అడవులు దొరికే పండ్లు ఫలాలు కానీ అందించగలుగుతారు. కానీ అక్కడ ట్రైనింగ్ ఇచ్చి అదర్ క్యాస్ట్ వాళ్ళని పంపడం ద్వారా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండటం వలన ఎవ్వరు కూడా వీళ్ళ మాట వినకుండా అడవికి వెళ్తే ఏమో ఫారెస్ట్ అధికారులు బెదిరిస్తున్నారు, మళ్ళా సేకరించినటువంటి వస్తువులు ఏమో మార్కెట్లో చలమని అవుతలేవు అన్న ఉద్దేశంతో అడవికి వెళ్తలేరు. కాబట్టి దీన్ని పిఓ మేడం గారు స్పష్టంగా దీనిపైన దృష్టి సారించి ఇవాళ ఇప్ప పువ్వు సేకరణ కానీ, తేనె సేకరణ కానీ, బంక సేకరణ కానీ, బంక తేనెతో వెళ్ళినటువంటి మైనం ద్వారా తేనె మైనం ఎందుకు తెలుస్తున్నది అంటే ఇక్కడ ఆడపడుచులకు బొట్టు పెట్టుకోవడానికి కూడా ఆ మైనం పనిచేస్తుంది, చాలా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే దీన్ని తేనె తయారైన దాంట్లో మైనం తీసేసి ఆ విధంగా దాన్ని ఉపయోగిస్తారని మా పెద్దలు చెప్పడం ద్వారా దాన్ని మైనాన్ని కూడా తీసేస్తారు, తేనెను ఒక విధంగా అమ్మేస్తారు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు తేనె వాడితే తగ్గుతుందని చెప్తారు. కాబట్టి ఇలాంటి ఎన్నో అక్కడ అడవిలో దొరికేటటువంటి వనమూలికల ద్వారా లాభాలు ఉన్నాయి. మరి ఈ లాభాలు సేకరించే నిమగ్నంలో ఇలా పందులు దాడి చేయొచ్చు, అడవి క్రూర మృగాలు దాడి చేయొచ్చు, ఇలా రకరకాలుగా వాళ్లకు ప్రాణానికి నష్టం కలుగుతుంది. కాబట్టి అదంతా ఐటీడీఏ యంత్రాంగం చూసుకోవాలని కూడా మేము ఆదివాసుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు బీడీ కార్మికులకు ఏ విధంగా అయితే పింఛన్ ఇస్తున్నారో మా బీడీ కార్మికుల కోసం ఆకుని సేకరించే విధంలో పోయినప్పుడు ఇప్పుడు అదే సీజన్ ఉన్నది, ఇప్పుడు ఇప్ప పూల సీజన్ ఉన్నది. ఈ వీటిపైన పిఓ మేడం గారు కూడా ఈ దృష్టి పెట్టాలని కూడా నేను కొలం సేవా సంఘం తరఫున మరి పిఓ మేడం గారికి కూడా మా సమాజం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎక్కడైతే చదువుకొని లేరో వాళ్ళకు ఉపాధి కావాలన్న ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐటీడీఏలు ఏర్పాటు చేసి అక్కడ డిఆర్డిపులు కానీ జీసీసీఎం సొసైటీలు కానీ ఏర్పాటు చేసి వాళ్లకు వాళ్ళ కుటుంబాల కోసము ఎన్నో పథకాలు అందించేవారు. ఎన్నో ఎన్నో పథకాల ద్వారా వాళ్ళని ఆదుకునేవారు. ఎన్నో క్రమశిక్షణలతోటి ట్రైనింగ్ ఇచ్చుకొని అడవికి పంపేవారు. అడవి పంపినటువంటి పండ్లు ఫలాలు సేకరించిన వాటిని జీసీసీఎంల ద్వారా విశాఖపట్నం వరకు కూడా సప్లై చేసినటువంటి ఘనతలు ఐటీడీల ద్వారా ఉన్నాయి. కానీ ఇప్పుడు అవి అంతా కనుమరుగవుతున్నాయి. కాబట్టి మరోసారి కూడా మేము గుర్తు చేస్తున్నాము, ఇలా కనుమరుగవుతుంటే ఇవాళ ఆదివాసులు కూడా కనుమరుగయ్యే స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్లకు ఇక్కడ చదువు లేదు, వాళ్లకు పెద్ద చదువు చదువుకుని లేరు. వ్యవసాయం చేద్దామంటే బోరు బావిలు లేవు, రెండు పంటలు తీద్దామంటే వాళ్ళకు నీటి సౌకర్యం లేదు. ఎక్కడ వాళ్ళకు దిక్కు? అడవికే దిక్కు ఉంటారు. కాబట్టి అడవిలో దొరికే వనమూలికల ద్వారా కొన్ని సంస్థలు ఏర్పాటు చేసుకొని వారికి ట్రైనింగ్లు ఇచ్చి ఉపాధి కల్పిస్తారని కూడా నేను పిఓ మేడం గారికి విజ్ఞప్తి చేస్తున్నా.